Gone Prakash గారు, ఇప్పుడు కాళేశ్వరం విషయంలో కేసీఆర్ గారు కూడా అటెండ్ కాబోతున్నారు. ఆల్రెడీ ఈటల రాజేందర్ గారు అటెండ్ అయ్యారు, హరీష్ రావు గారు అటెండ్ అయ్యారు. కేసీఆర్ గారు అటెండ్ తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఏది ఏమైనా టెక్నికల్గా ఏదైతుందో దాంట్లో ఎవరైతే వంద పైన అనుకుంటా ఇంజనీర్సు, ఇరిగేషన్ లెవెల్ అందరూ మాదేం లేదు అంతా ముఖ్యమంత్రి అని చెప్పారు కదా. డెఫినెట్లీ దానికి it will take time, but దాంట్లో కేసీఆర్కు ఇబ్బంది ఉంటుంది కమిషన్.
అంటే ఈటల రాజేందర్ గారు, హరీష్ గారు వీళ్ళు చెప్తుంది ఆల్రెడీ క్యాబినెట్ అప్రూవల్ అప్రూవల్ తోటే జరిగింది, టెక్నికల్ కమిటీ అప్రూవల్ తోటే జరిగింది. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా అదే వాయిస్ వినిపిస్తారు అక్కడ?
అదే చేస్తాడు ఆయన, అదే చెప్తాడు. బట్ రేపు తుమ్మల గారు చెప్పిన తర్వాత డిఫరెంట్ ఉంటుంది కదా, డాక్యుమెంట్ చూపాలి కదా, మినిట్ చూపాలి కదా. ఏ రోజు ఏదైతుందో క్యాబినెట్లో జరిగింది should show the record కదా. హరీష్ రావు గారు క్యాబినెట్లో జరిగింది అంటున్నాడు. క్యాబినెట్ నిర్ణయం నాడు డేట్ ఎప్పుడు, మినిట్స్లో అది ఉందా, మంత్రుల సిగ్నేచర్స్ ఉన్నాయా లేదా, అంటే మంత్రులు అటెండ్ అయిన ఆ రోజు ఎవరైనా ఆప్షన్ ఉందా, అది ప్రొసీజర్స్ ఏముంటాయో అది.
అవును, వాళ్ళు ఏం వినిపించారు అవన్నీ ఉంటాయి.
సో అవన్నీ అయితే it should go go the record కదా.
తుమ్మల గారు అయితే జరగలేదు అంటున్నారు,
ఎప్పుడు ఎప్పుడైతుంది తుమ్మల అనే అతను ఖచ్చితంగా కమిషన్ ముందు పోతేనే ఇది కాంట్రవర్సీ అవుతుంది, అదర్వైజ్ ఓవర్ రూల్ అవుతుంది కదా.
ఒక లెటర్ రాసినా కూడా
ముగ్గురు అటెండ్ అయ్యి ముగ్గురు క్యాబినెట్ నిర్ణయం అంటే అదే అనుకుంటారు కదా. అది పెద్ద కమిషన్ ముందు తుమ్మల గారు చెప్పవలసిన అవసరం ఉంది.
బయటకు చెప్పడం వేరు, కమిషన్ ముందర చెప్తేనే రికార్డ్ అయింది. అవును.
ప్రజాధనము దీంట్లో దుర్వినియోగం అయింది. ఒక లక్ష కోట్లది ఏదైతుందో మీరే అంటున్నారు అక్కే రాలేదని. సో అటువంటి దాని మీద దీని మీద సీరియస్ ఏదైతుందో పార్టీ కానీ ముఖ్యమంత్రి కానీ తుమ్మల గారు కానీ సీరియస్ తీసుకోవాలి కదా. ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు, it is the commission. నీవు పోయి రికార్డెడ్గా అక్కడ ఇవ్వాలి డాక్యుమెంట్ కానీ నీ ఆర్గ్యుమెంట్ కానీ, వాళ్ళు ఏది అడుగుతారో నువ్వు డేట్ అడిగితే డెఫినెట్ ఇస్తారు. ఇది జరగాల. జరగకపోతే ఏదైతుందో ఇదేమంటే నాన్ సీరియస్ అన్నట్టు. ఇటు వచ్చి మంత్రి అటు వచ్చి మంత్రి, మళ్ళీ అటు పోతే మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ ఆయన దగ్గర వెళ్తే పోదామని పదవుల కోసం తప్పితే సీరియస్నెస్ కాదు. ఇది పబ్లిక్ మనీ దీంట్లో ఏదైతుందో ఇన్వాల్వ్ అయింది, దుర్వినియోగం అయింది. అధికారులు చెప్తుండ్రు ముఖ్యమంత్రి అదిని. సో నీ యొక్క నిర్ణయాన్ని ఒక మంత్రిగా, బాధ్యత గల మంత్రిగా, పౌరుని కాదు, సిటిజన్ కాదు, మంత్రి, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దానికి ఒక హోదా ఉంటుంది, అదొక ఎంత ఎథెంటిసిటీ ఉంటుంది.
అంటే టెక్నికల్ కమిటీ సిఫార్సులు క్యాబినెట్ ఆమోదం జరిగాయి అని అనుకుందాం మనం. జరిగితే ఈయన సేవ్ అయిపోయినట్టేనా కేసీఆర్ గారు? ఇంకా ఇంకేదైనా ఉంటుందా ఇక్కడ అవినీతి ఇవన్నీ కూడా ఉంటాయా పాయింట్లు?
లేదు జరిగినా సార్, జరిగి జరిగిన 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 దాంట్లో ఏదైతుందో అక్కడి నుంచి ఇక్కడికి మార్చడం కానీ, తర్వాత మార్చడం కానీ, తర్వాత డిసిషన్స్ ఏదైతుందో టెక్నికల్ రిపోర్ట్ కొంత ఎక్స్పర్ట్స్ చెప్పినా కూడా దాన్ని ఏదైతుందో పట్టించుకోక ఓవర్ రూల్ చేసి తన ఓన్లీ మ్యాప్ గూగుల్లో చూసే తన ఊహ ఊహ ఏది నచ్చుతుంది చేసి
రీడిజైను, అవినీతి జరిగిందంటున్నారు.
టెండర్ కూడా ఏదైతుందో పంపులు ఉన్నాయి, అబ్నార్మల్ అన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎబో. కోటి రూపాయల పంపు రెండు కోట్లు అయితే రెండు కోట్లు కూడా ఓకే అన్నారు కదా.
కానీ అవినీతి నిరూపించారు కదా ఈ కమిషన్ ఏమో ఈ ఆమోదాలు ఇవన్నీ జరిగాయి.
రేపు అంటే ఇవన్నీ జరిగినాయి కదా, దీని తర్వాత వన్ బై వన్ అది కూడా వస్తుంది కదా.
రైట్.
ఎల్ఎన్టీ అయితే నిబద్ధత గల సంస్థ, దాంట్లో అనుమానం లేదు.
అవును
బట్ పంపులు పంపులై పంపులు కూడా జరిగినాయి కదా, మనకు నడువంది జరిగింది కదా, మునిగిపోయినాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును
ఆ డిజైన్ అయితే తప్పే కదా, తప్పే కదా. సో దాంట్లో కరెంటు ఒక ఎకరానికి ఏదైతుందో యాభై ఆరు వేలు ఎంతో, ఆ కరెంటు ఖర్చు చూస్తే ఏదైతుందో తట్టుకోలేదు ప్రభుత్వం.
అవును అవును
సో ఇవన్నీ ఉన్నాయనుకోండి. నేను ఆ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్ కాదు, ఓవరాల్ మీకు జనరల్గా చెప్పాను.
టెక్నికల్ అంటే పొలిటికల్ యాంగిల్ మనం మాట్లాడుకుంటే ఎట్లా
బట్ పొలిటికల్ యాంగిల్లో డెఫినెట్లీ దీంట్లో ఏదైతుందో రిమార్క్ పొలిటికల్గా ఏదైతుందో ఒకటి సార్, ప్రభుత్వం అనుకుంటే కమిషన్ రిపోర్ట్ మీద మీకు తెలుసు, ముఖ్యమంత్రులు కొందరు కోర్టు నుంచి వచ్చి శిక్ష పడ్డది వేరే కదా. కానీ అరెస్ట్ అనేది కేంద్ర మంత్రులు, యూపీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు అరెస్ట్ అయ్యి కేసులు ఏం కాలే తర్వాత కోర్టులు పోయినాయి. బట్ అరెస్ట్ అయితే కొంత ప్రైమాఫాసి మీద చేసే అవకాశం ఉంది కదా, డెఫినెట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కేసీఆర్ కేసు ఏమవుతుందా వారి వేరే సంగతి. ఈ యొక్క రిపోర్ట్ మీద they can sections put up చేసేది ఏదైతుందో పబ్లిక్ పబ్లిక్ మనీ కదా సార్, ఇది నీ ఓన్ మనీ కాదు కదా, నీ ఇల్లు జాగా అమ్మి చేసింది కాదు కదా project.
అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
It is a people money, borrowed money. ఈరోజు ఆ వడ్డీని కట్టలేని, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో, రాష్ట్రం అభివృద్ధి చేయలేని పరిస్థితిలో ఇటువంటి గుదిబండలు ఏదైతుందో కమిషన్ల కోసం చేసింది.
అంటే వీళ్ళు అవినీతి అవినీతి అంటున్నారు, అరెస్ట్ చేస్తే కానీ జనం నమ్మే పరిస్థితి లేదు అవినీతి అనేది.
కచ్చే కచ్చే అంతే కదా, అంతే కదా, చేయాలి కదా. ఆయన చెప్పిండు కదా, చెర్లపల్లిలో సపరేట్ సెల్ కట్టిస్తా అని చెప్పిండు కదా, జైలుకు పోవడం ఖాయమని మన జూపల్లి గారు చెప్పిండు కదా, బాంబేస్తా అని పొంగిరెడ్డి గారు చెప్పిండు కదా, వెంకటరెడ్డి గారు జైలుకు పోయే ఖాయమన్నారు కదా, పీసీ రెడ్డి గారు మరి జైలేదయ్యా, జైలుకేది
రేపు అడుగుతారు, జనం అడుగుతారు కదా.
జైలుకేది అంతే కదా. రేపు బీజేపీ ఏమైంది, ఏటీఎంలు గిటీఎంలు అని ఏం చేయకపోతే ఏం జరిగింది, మొత్తము ఎనిమిది సీట్లే వచ్చినాయి, ముప్పై పైన వస్తాయి అనుకుంటే గ్రాఫ్ ఎక్కడికి పోయింది?
దానికి మోడీనే మోడీనే చెప్పింది కదా.
ఎప్పుడైతే మళ్ళీ కవితను దాంట్లో అరెస్ట్ చేసిండ్రో లిక్కర్ దాంట్లో, అక్కడ ముఖ్యమంత్రిని డిప్యూటీ ముఖ్య వాళ్ళందరినీ చేసి ఈమెను చేయకపోయే వరకు మ్యాచ్ ఫిక్సింగ్ అనుకున్నారు, నష్టపోయిండ్రు.
పెరిగింది, పార్లమెంట్లో వచ్చింది.
తర్వాత ఎప్పుడైతే అరెస్ట్ చేసిండ్రో ఆయన జీరో ఎయిట్ వీళ్ళకి ఎనిమిది లోక్సభ, ఎనిమిది అసెంబ్లీ వస్తే ఎనిమిది లోక్సభ వచ్చింది.
అవును,
డెఫినెట్లీ రేపు కాంగ్రెస్కి అంతే, వీళ్ళ మీద ఏ చర్యలు తీసుకున్నప్పుడు ఇన్ని ఆరోపణలు చేసి ఇన్ని ఫామ్ హౌజులు లక్షల కోట్ల వేల ఎకరాలు ఉన్నాయని చెప్పి ఏం చేయనప్పుడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి అల్టిమేట్ నష్టం అవుతుంది కదా.
అవును
ఇప్పుడు వాళ్ళు అటాక్ చేస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వంలో ఉండి ఇవన్నీ నువ్వు చేసి ఏ ఒక్కరిని వెలికి తీయలేకపోతే ఈరోజు కమిషన్ల ప్రభుత్వం ఇరవై పర్సెంట్ ముప్పై percent we are ready to అని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు వాళ్ళు.
అవును
కోర్టులు నువ్వు రివర్స్ వస్తున్నాయి. తన నియోజకవర్గంలో కానీ మన కేంద్ర ప్రభుత్వంలో అదే మన సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ల్యాండ్ కానీ ఇట్లా లాట్ ఆఫ్ రివర్స్ అయిపోతున్నాయి కదా కోర్టు నుంచి. సో పార్టీ డ్యామేజ్ అవుతుంది కనుక దీన్ని ఫాస్ట్గా ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ వస్తే రా వచ్చే క్వశ్చన్ లేదు. టీఆర్ఎస్ అనే ప్రచారం ఏంది కనుక ఈయన అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు చర్య తీసుకున్నప్పుడు మీకు బెనిఫిట్ అవుతుంది కదా కాంగ్రెస్ పార్టీకి, అది బీఆర్ఎస్కు డౌన్ఫాల్ అవుతుంది కదా.
అవును అవును.
మరి చర్య తీసుకోవాలి ఖచ్చితంగా.